హాయ్ అండి, welcome to ABvlogs&kitchen. ఈరోజు మీకు ఇన్స్టెంట్గా టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చెప్పేస్తున్నాను. 1 వీక్ అయినా సరే కొంచెం కూడా నీరు రాకుండా పాడవకుండా అయితే ఉంటుందండి. మనం వారం రోజులకి సరిపడా చేసిన 1 డేలోనే ఈ పచ్చడి అయితే ఖాళీ చేసేస్తారండి. ఇడ్లీ, దోశ, రైస్ ఎందులో కన్నా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఇలాగా తుంచుకొని ఇలా చట్నీ తీసుకొని తింటే అస్సలు చట్నీ మొత్తం ఖాళీ చేయాల్సిందేనండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 4 టమాటాలు అయితే ఇలాగ చిన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి 7 నుంచి 8, కొత్తిమీర ఒక గుప్పెడు, పల్లీలు ఒక గుప్పెడు, చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే తీసుకున్నాను. తర్వాత జీలకర్ర ఒక స్పూను, 2 చెంచాలు ధనియాలు, తాలింపు దినుసులు. ఇప్పుడు బాండీలో నూనె అయితే వేసుకొని 2 గరిటెల ఆయిల్ అయితే వేస్తున్నాను. ముందుగా నేను చూపించిన జీలకర్ర, ధనియాలు, వేరుశెనగ గుళ్ళు అయితే వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. 2 నిమిషాలు మూత పెట్టుకొని తీసిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసి బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత దీన్నంతా మరొకసారి కలుపుకొని మిక్సర్ జార్లోకి అయితే ఇవన్నీ తీసేసుకుందామండి. ఇలాగ మొత్తం అన్నీ మనం మిక్సర్ జార్లోకి తీసుకొని అదే మూకిళ్ళలో ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా వేసి ఇవి కూడా బాగా మగ్గాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇలాగ కొత్తిమీర కూడా వేసి రెండు కలుపుకొని ఇవి మగ్గేదాకా 2 నిమిషాలు మూత అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందాక జార్లోకి తీసుకున్న దాంట్లో ఒక స్పూన్ సాల్ట్, అలాగే వెల్లుల్లి రబ్బలు 7 నుంచి 8 అయితే వేసి ఇవి మిక్సీ పట్టుకుందామండి. ఈలోపు ఇవి మగ్గిపోయింది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఇందాకడ రెడీ చేసుకున్నటువంటి మిక్సర్ జార్లోకి అయితే ఈ మిశ్రమాన్ని వేసేసుకొని ఇదంతా ఇలాగ ఇందులోకి వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టాలండి. రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది. నేను మిక్సీలో అయితే వేసాను. కచ్చాబచ్చాగా అయిన తర్వాత అదే మూకిట్లో తాలింపు అయితే వేస్తున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇవి కూడా మంచి ఆరోమా, మంచి ఫ్లేవర్ అయితే రావాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి కూడా వేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే దీనికి ఇంగువ అయితే వేయాలండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి బాగా చిటపటలాడి మంచి కలర్ వచ్చి వేగిన తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంగువ. ఇంగువ వల్ల టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈసారి ఈ పచ్చడికి ఇలా వేసి చూడండి. ఇలా తాలింపు వేసి ఇందాక మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఇందులోకి అయితే కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే ఇది వేసుకోవాలండి. లేదంటే పచ్చడి మళ్ళీ ఉడికితే అది టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి ఎంత రుచిగా ఇన్స్టెంట్గా చేసే టమాటా కొత్తిమీర పచ్చడి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.